చెప్పుకున్నాం. మరి బివి రమణయ్య గారు, పొలమూరి బాలకృష్ణ గారు, తర్వాత పివి రావు గారు, అలాగే సో ఈ దళిత ఉద్యమం pay back to the society అనేటువంటి నినాదం ఆగిపోయింది. మరలా సత్యబాబు గారు, పిఎస్ఎన్ మూర్తి గారు రంగప్రవేశం చేసి నిద్రావస్థలో ఉన్నటువంటి ఈ దళిత జాతిని మేల్కొల్పుతూ, మరి pay back to the society అంటే ఏంటో అంబేద్కర్ యొక్క ఇచ్చిన నినాదం మరి ఏదైతే ఉందో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది యువతకి ఆదర్శంగా నిలుస్తున్నందుకు వారికి, సత్యబాబు గారికి ఈ సందర్భంగా, అదేవిధంగా ఐపీఎస్గా పదోన్నతి పొందినటువంటి సందర్భంలో వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఆయన్ని మనం ఎంతో కొంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా pay back to the society ద్వారా కనీసం మనం ఒకరికైనా సహాయపడితే మన జాతిని ముందుకు తీసుకెళ్ళవచ్చని తెలియజేసుకుంటూ, వారు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మనం అభినందిస్తూ, ప్రోత్సహిస్తూ, వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ఆశీర్వదిస్తున్నాం. ఎందుకంటే వారు ప్రతి కార్యక్రమంలోని మోకా సత్యబాబు గారి ముద్ర పరిపాలనా విధానంలో కానీ, ఈ సర్వీస్ విధానంలో కానీ వారు చాలా ముందుంటున్నారు. వారికి నాకు ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నాకు హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir.